హలో అండి, అందరికీ నమస్కారం. ఏంటి ప్రాపర్టీ రాజమండ్రి సిటీలో ఉంది అని అంటున్నారు, యూట్యూబ్లో వీడియో thumbnail పెట్టారు అని చెప్పేసి అనుకుంటున్నారా? సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి బొమ్మూరు హైవేకి జస్ట్ 800 మీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది. సో వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఈ వీడియోలోని నేను పూర్తిగా ఈ ప్రాపర్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ రోజు మనం బొమ్మూరు హైవేకి దగ్గరలో ఉన్న ఒక లేఅవుట్ లోని కొన్ని ప్లాట్స్ ని చూడడానికి వచ్చాం. సో చుట్టుపక్కల మనకు చూసుకుంటే ఈ సరౌండింగ్స్ లో అన్ని కూడా ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయి. స్పీడ్ గా డెవలప్మెంట్ అవుతుంది అనమాట ఈ ఏరియా. సో హైవేకి ఎగ్జాక్ట్ గా 800 మీటర్స్ దూరంలో ఉందన్నమాట ఈ లేఅవుట్. మనకి ఇక్కడ చూసుకుంటే సీసీ రోడ్లు ఉన్నాయండి, అండ్ డ్రైనేజ్ ఉంది, కరెంట్ ఉంది, ఆల్రెడీ గోదావరి లైన్ కూడా ఉందండి ఈ ఏరియాలోని. ఈ ల్యాండ్స్ ని ఎవరైనా ఇన్వెస్ట్ చేసుకునే వాళ్ళు ఉంటే మంచి ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడుతుంది అనమాట ఈ ల్యాండ్. సో మనకి ఈ ల్యాండ్ మెజర్మెంట్స్ వచ్చేసరికి 33 x 51, total గా 187 స్క్వేర్ YARD'S అండి. 187 గజాల్లో మంచి ఇండివిజువల్ హౌస్ కట్టుకోవచ్చు. సో రెండు ప్లాట్స్ ఉన్నాయి అలాగే పక్కపక్కనే, east and west facings. Plot number 14 and 15 అనమాట ఇవి. ప్లాట్ నెంబర్ 5 కూడా సేల్ ఉంది. మీకు గనక బొమ్మూరు ఏరియాలోని ఇన్వెస్ట్ చేసుకుందాం అనుకుంటే మాత్రం ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి. అండ్ ఈ లేఅవుట్ కి పార్క్ కూడా వీళ్ళు ఇచ్చారు. సో GUDA అప్రూవ్డ్ లేఅవుట్ అండి ఇది. అప్రూవ్డ్ ప్రాజెక్ట్ కాబట్టి లోన్ వస్తుంది ఈ ల్యాండ్ కి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంది అంటే ఒకసారి నా కాంటాక్ట్ నెంబర్ కి వెంటనే కాల్ చేసేయండి. ఎందుకంటే ఇక్కడ మార్కెట్ వాల్యూ 30,000 ఉందండి గజం కాస్ట్. సో మీరు చుట్టుపక్కల ఎంక్వైరీ చేసుకుని వెంటనే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఈ ప్రాపర్టీని ఇప్పుడే ఇన్వెస్ట్ చేసుకోండి. ఎందుకంటే మనకి రాజమండ్రి సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుంది, రైల్వే స్టేషన్ కి దగ్గరగా ఉంటుంది, అలాగే బస్ స్టాండ్ కూడా దగ్గరగా ఉంటుంది. సో హైవేకి అయితే మెయిన్ గా 800 మీటర్స్ దూరంలో ఉంది కాబట్టి మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి ఇది. సో చుట్టూ కూడా ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి, చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం కూడా. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి దీని గురించి ఇంకా పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. సో 30,000 చెప్తున్నారండి ప్రైస్ అనేది గజం కాస్ట్. సో నెగోషియబుల్ అనమాట, మీరు ఇచ్చే పేమెంట్ ఆఫ్ మోడ్ బట్టి ఆ ప్రైస్ అనేది నెగోషియేషన్ చేసుకోవచ్చు. సో ఇప్పటివరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఎవరైనా ఇలా ల్యాండ్ కొనుక్కుందాం అని ఆలోచన ఉన్న వాళ్ళకి నా ఛానల్లో ఉన్న వీడియోస్ అన్ని కూడా ఉపయోగపడతాయి కాబట్టి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మరొక మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.